హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఓట్స్తో పిల్లలకు నచ్చేలా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేయడానికి ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక అరకప్పు వరకు ఓట్స్ని తీసుకోవాలి. నేనైతే ఇన్స్టెంట్ ఓట్స్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఓట్స్ని ఇందులోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక ఇలాచిని కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి మనం బాగా పండిన ఒక అరటి పండుని తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మనకి 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ బాగుంటుంది, అలాగే పిల్లలు చాలా ఇష్టపడతారు. అలాగే ఇందులో స్వీట్నెస్ కోసం నేను 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తరుగుని వేసుకున్నాను. కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే షుగర్ అంత హెల్దీ కాదు కాబట్టి నేను బెల్లం తరుగుని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పాలను తీసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం ఉంటే మధ్య మధ్యలో పాలు యాడ్ చేసుకోవచ్చండి. చూసారుగా, ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్ కాస్త హీట్ అయ్యాక దీనిపైన నూనెని కానీ లేకపోతే నెయ్యిని కానీ వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని దీనిపై వేసుకోవాలి. మరి పతలాగా కాకుండా మనం ఊతప్పం అయితే ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. వేసుకొని కాస్త మందంగానే స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ని సిమ్లోనే పెట్టి ఎర్రగా కాలే వరకు కాల్చుకోవాలండి. ఇప్పుడు కాలాక దీన్ని రెండో వైపు కూడా తింపుకొని కాల్చుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా ఇలానే ఉత్తప్పంలాగా వేసుకొని మనం రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కాల్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలు కూడా ఇష్టపడతారు. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ కూడా చేసుకోవచ్చు. చూసారుగా, ఇలా రెండు వైపులా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. దీంట్లో సోడా అని మనం ఏమి వేయకపోయినా కూడా ఇది ఓట్స్ అండ్ బనానాతో చేసినా కూడా చక్కగా పొంగుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి హెల్తీ ఫుడ్ వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలానే మనం మిక్సీ పట్టిన పిండిని అంతటిని ఇలా ఉత్తప్పంలా వేసుకొని రెండు వైపులా ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న వాటన్నింటినీ పక్కన పెట్టేసుకొని చూసారుగా, ఇప్పుడు మనం ఇందులో సోడా, పెరుగు లాంటివి వేయకపోయినా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని మనం ఇలాగైనా తినేయచ్చు. కాకపోతే దీనిపైన జామ్ కానీ అలాగే తేనెను కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. జామ్ అంత హెల్దీ కాదు కాబట్టి ఇలా తేనెని యాడ్ చేసుకుంటానండి. ఇలా తేనెని యాడ్ చేసుకొని రోల్ చేసుకొని తినేయడమే. మనకి ఇలా తేనెని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇలా తేనె అయినా జామ్ అయినా యాడ్ చేసుకోవడం అవసరం లేదనుకుంటే మనం బెల్లం వేసుకునేటప్పుడే మిక్సీ పట్టేటప్పుడు ఇంకొంచెం ఎక్కువ బెల్లాన్ని వేసుకోండి. చూసారుగా, ఇలా తేనె వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఓట్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయడానికైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మరెన్నో హెల్తీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకి వస్తాను. సో ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.